Hi friends, welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అండి. ఈరోజైతే నాకు చాలా పని అంటే ఉందండి. చూశారు కదా, నైట్ అంతా తినేసి ఎక్కడ పడితే అక్కడ వేసేసారు. ఇప్పుడు ఇవన్నీ నేను క్లీన్ చేసుకోవాలి. మొత్తం నైట్ అస్సలు నిద్రపోలేదండి వీళ్ళు. చూడండి, మొత్తం తినేసి ఎలా వేసేసారో. అది కాక మార్నింగ్ డ్యూటీలు స్కూళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పి నైట్ అంతా తినేసి మళ్ళీ మార్నింగ్ తినేసి ఇన్ని వేసేసారో చూడండి. ఇవన్నీ అయితే నేను క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఎక్కడికక్కడే ఉన్నాయి. మా మామ కూతురు అయితే గన ఎక్కువ ఆకలిగా ఉండాది. బతాత్ అంటే ఉల్లగడ్డలు వేయించమని చెప్పిందండి, నూనెలో వేసాను ఇప్పుడు. ఇవన్నీ క్లీన్ చేసుకునే లోపల ఎంత టైం పడుతుందో ఏమో. ఒక పక్క క్లీన్ చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ ఇలా మధ్యలో వచ్చి ఆకలిగా ఉంది ఏదో ఒకటి చేయి అంటూ ఉంటారు. మళ్ళీ నేను మధ్యాహ్నానికి అన్నం అయితే చేయాలి. ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేయాలి ఇప్పుడు. మా బాబా అయితే ఇప్పుడే నిద్ర లేచి అయితే వచ్చాడు. మా బాబాకైతే ఫూల్ అయితే చేయమని చెప్పాడు. ఇది వచ్చేసి ఫూల్ అండి. ఇప్పుడు నేను చేస్తాను చూడండి ఫూల్. ఇది మార్నింగ్ వచ్చేసి టిఫిన్లో అయితే తింటారండి కువైట్ వాళ్ళు. మా బాబా అయితే ఎక్కువగా తింటాడు దీన్ని. ఇప్పుడే మా మామ కూతురికైతే చేయించాను. మళ్ళీ అప్పుడే చూడండి మా బాబు వచ్చాడు. ఇంతే అండి, ఉదయం నుంచి నైట్ మళ్ళీ పడుకునేంత వరకు ఒకటే పని అయితే ఉంటుంది. రెస్ట్ అంటూ ఏముండదండి. ఉదయాన్నే ఇంకా చేస్తానే ఉండాలి. ఇవన్నీ ఫుతూరు చేసిన తర్వాత మధ్యాహ్నానికి అన్నం అయితే చేసుకోవాలి కదా. ఒకటే పని అయితే ఉంటుందండి. మనం కువైట్కి వచ్చిన తర్వాత వంటే కదా, ఇంకేం పని ఉండదేమో అనుకుంటారు. అవేం కాదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలి, ప్రతి ఒక్క పని అయితే చేయాల్సి వస్తుంది. గుడ్డలు ఉతకాలి, బాత్రూమ్లు కడగాలి, ఇంకొచ్చేసి ఐరన్ చేసుకోవాలి బట్టలు, గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, వంట రూమ్ క్లీన్ చేసుకోవాలి. పని అయితే ఎంత చేయాలంటే అంత ఉంటుందండి పని అయితే మనకు. మా మామ కూతురికైతే క్రేమ వేసి ఇప్పుడు నేను చేశాను కదండి బతాత్, అవైతే క్రేమ వేసి చేస్తున్నాను. మార్నింగ్ అయితే సిక్స్కో ఫైవ్కో లేచి మా మామ కూతురు అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకొని తినిందంట. మళ్ళీ నేను వస్తాను ఇప్పుడు బతాత్ అయితే వేయించమని చెప్పిందండి. ఇప్పుడు మా బాబా అయితే ఫూల్ అయితే చేయమన్నాడు. ఆ ఫూల్ అయితే చేసేసానండి. ఇంకా కొద్దిగా జే జైతున్ వేసేసి బాబాకైతే ఇచ్చేసేయాలి వెళ్ళి.
చాలా మంది కువైట్కి వస్తారు, ఏం కష్టం ఉండదులే వాళ్ళకేమి అని అనుకుంటారండి. అవి ఏమి కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత కష్టం ఉంటుందో ఇక్కడికి వచ్చిన పని చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి, ఆ కష్టం అనేది. ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి అవేం అర్థం కాదండి. వాళ్ళకి నెలకు ముప్పై వేలు నలభై వేలు ఇస్తున్నారు, వాళ్ళకేమి బాగా సంపాదించుకుంటున్నారు అని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి మేము తిని తినక బాగా లేకుండా అలాగే పనిచేసి ఆ కష్టం ఎవరికీ తెలియదు. రైస్ అయితే అయిపోయినాయండి, కిందికి వెళ్ళి తీసుకురావాలి. మా బావ కింద స్టోర్ అయితే ఉండాది, అక్కడే అన్నీ పెడతాడండి సామాన్లు మొత్తం. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి ఏమైపోయినా. రైస్లో కొంచెం సాల్ట్ వేసుకొనేసి క్లీన్ చేసుకుంటే చాలా బాగా రైస్ అయితే అవుతుంది, అలాగే క్లీన్ కూడా అవుతాయి. మా మామ అయితే చెప్పిందండి రైస్ కడిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వెయ్యి అని. బాబా అయితే తినేసేసాడు. బాబాకైతే చాయ్ అయితే పెడుతున్నాను. మామూలుగా అయితే లిప్టన్ లిప్టన్ వేసేసి వేడి నీళ్ళు వేస్తే సరిపోతుంది. కానీ మా బాబా అయితే సపరేట్గా చాయ్ అయితే తీసుకొచ్చుకున్నాడు. అవి అయితే ఇలాగే చేయాలండి. ఇలా వేసేసి కొద్దిగా బాయిల్ చేసేస్తే చాయ్ అయితే రెడీ అయిపోతుంది. మా ఇంట్లో వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చాయ్ అయితే తాగుతారు. మా మామ ఒక రకము, పిల్లలు ఒక రకము, మా బాబు అయితే ఒక రకము. మా బాబా చూడండి చక్కెరను ఎలా తీసుకొచ్చుకున్నాడో. మొత్తం అందరూ వేరేలా తాగితే మా బాబు అప్పుడు సపరేట్గా అయితే తాగుతాడు. చూశారు కదా అండి. బాబాకు వెళ్ళి ఇచ్చేసి రావాలండి. మళ్ళీ నేను తినేసి ఏదో ఒకట మధ్యాహ్నానికి అయితే అన్నం అన్నానికైతే రెడీ అయితే చేసుకోవాలి. నేను ఇప్పుడే తినేసేసానండి. తినేసి చాయ్ తాగాను. మధ్యాహ్నానికి అయితే అన్నం అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం అన్నానికి వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ వేసేసి మరకైతే చేస్తున్నానండి. మరకంటే కూర. ఇంకా చికెన్ వచ్చేసి ఉడకబెట్టేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటాను. రైస్ అయితే కనుక వైట్ రైస్, దానిపైన వచ్చేసి కిస్మిస్ అయితే వేసుకుంటానండి. ఇది వచ్చేసి నిన్న తక్కువస్ అయితే చేశాను, అది ఫ్రిడ్జ్లో పెట్టానండి. టమోటా పేస్ట్ అన్నీ వేసేసి అది వచ్చేసి ఇప్పుడు మరొకలు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు చికెన్ అయితే మూడు కూరలు అయితే వేసి చేస్తున్నానండి. ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు, అందుకని చెప్పేసి మూడు కూరలు అయితే వేసి చేస్తున్నాను.
ఉదయం వచ్చిన నుంచి మళ్ళీ రాత్రి వెళ్ళేంత వరకు ఒకటే పని అయితే ఉంటుందండి. రెస్ట్ కూడా తీసుకోవడానికి అయితే ఉండదు. ఎందుకంటే పొద్దున్నే అన్నీ క్లీన్ చేసుకొని వాళ్ళకి తినేదానికి ఏదో ఒకటి చేసి మళ్ళీ మధ్యాహ్నానికి అన్నం అయితే చేయాలి కాబట్టి నాకైతే రెస్ట్ అయితే ఉండదండి. ఇంకొక పని మనిషి అయితే ఉండాలి. ఆమె బయట క్లీన్ అయితే చేసుకుంటుంది. ఆమె అయితే కొద్దిసేపు అన్నా కూర్చుంటుందండి. నేనైతే కూర్చుండేదానికే ఉండదు, నిలబడుకొనే ఉండాలి. ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి నేనైతే. రైస్ అయితే చెప్పాను కదండి, వైట్ రైస్ చేస్తున్నానని. అందులోకి ఆయిల్ అయితే వేసి చేస్తానండి. ఖచ్చితంగా ఆయిల్ అయితే ఉండాలి. ఇంకా బాబాకైతే మధ్యాహ్నానికి మళ్ళీ సపరేట్గా అయితే చేయాలి. ఎందుకంటే ఆయన రైస్ అయితే తినడు బాబా అయితే. చూశారు కదా, చికెన్ అయితే బాగా ఉడికేసిందండి. ఇంకా ఉడికేటప్పుడు వచ్చేసి ఒక పచ్చిమిర్చి అయితే వేసాను. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇవి చూసారు కదా, గంజిగడ్డలండి. బాబా అయితే సపరేట్గా తీసుకొచ్చాడు తింటాను. బాబాకు మాత్రమే ఉడకబెడుతున్నాను. ఇవి వచ్చేసి రైస్ మీద అయితే పైన వేసుకుంటానండి. వెండి ద్రాక్ష చూసారు కదా, ఇది మొత్తం మసాలా కొద్దిగా వేసేసి ఫ్రై చేశాను. ఇప్పుడు రైస్ అయిపోయిందండి పూర్తిగా. రైస్ మీద అయితే వేసేసుకుంటాను నేను ఇప్పుడు దీన్ని. రైస్ అయితే పూర్తిగా అయితే అయిపోయింది. ఇంకంతే అండి. రైస్ కొద్దిగా ఆవిరి వచ్చేంత వరకు పెట్టేస్తే సరిపోతుంది. సన్న మంట పెట్టేసి ఇంకా మనము చికెన్ నేను ఉడకబెట్టేసాను కదా, అవి వచ్చేసి ఆయిల్ అయితే ఫ్రై చేసేసాను. అంతే అండి ఈరోజు. నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ అయితే చేయండి.